ప్రమాదాలలో అవయవాలు కోల్పోతున్న వారికి విశాఖలో ఉచిత ప్రోస్థటిక్ ఆర్మ్ క్యాంప్ ఒక వరమని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ అన్నారు. మహారాణిపేట సింధు భవన్లో prosthetic arm camp Inali foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా హాజరైన సిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సిపి మాట్లాడుతూ ప్రమాదాలలో అవయవాలు పోతున్న వారికి ఈ తరహా అవయవాలు పంపిణీ చేయడం ఆనందదాయకమన్నారు. ఈ విధంగా సేవలు అందిస్తున్న ఫౌండేషన్ సభ్యులకు పోలీస్ శాఖ తరపున తమ వంతు సహకారం ఉంటుందని వెల్లడించారు. విశాఖ సేఫ్టీ కౌన్సిల్ ట్రైనింగ్ మరియు డెవలప్మెంట్ ట్రస్ట్ సమన్వయకర్త బాల సతీష్ మాట్లాడుతూ ప్రోస్థెటిక్ ఆర్మ్ పంపిణీ లక్ష్యాలు, ఓ షెడ్యూల్, ప్రయోజనాలతో శిబిరం ద్వారా రెండు రోజులు నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు ఆన్లైన్లో యాభై మందికి పైగా నమోదు చేసుకున్నారని తెలిపారు. ఈ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుండి పన్నెండు వేల మందికి పైగా ఉచిత కృత్రిమ చేతులు పంపిణీ చేశామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇనాలి ఫౌండేషన్ నిర్వాహకులు, వైద్యులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ రోటరీ క్లబ్, మొన్న డౌన్ టౌన్ ఇనాలి ఫౌండేషన్, తర్వాత ఆ, విశాఖ safety council, Sindhi Panchayat Visakhapatnam, round table India, Vizag Knights, round table two twenty five అందరూ కలిసి చేతులు కలిపి చాలా చక్కటి ప్రోగ్రాం, నోబెల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారని నేను ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ ఆ, అభినందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో దాదాపు యాభై మందికి ప్రాస్థెటిక్ హ్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా బ్యాటరీ ఆపరేటెడ్. ఒకవైపు ఫిట్టింగ్ చేయడం, మరోవైపు ట్రైనింగ్. రాబోయే రోజుల్లో ఎ- ఎప్పుడైనా మెయింటెనెన్స్ అవసరం ఉంటే ఫ్రీ మెయింటెనెన్స్. ఇది చాలా హర్షణీయం. మనం అందరం ఆ, చాలా ధన్యవాదాలు తెలియజేయాలి ఈ ఆర్గనైజర్స్ అందరికీ. మన సమాజంలో చాలామంది ప్రమాదవశాత్తు అప్పర్ లింబ్ కానీ లోవర్ లింబ్ కానీ కోల్పోతు కోల్పోతున్నారండి. అందులో చాలామంది పేదవాళ్ళు. వాళ్లకు గవర్నమెంట్ తరపున లేకపోతే ఎన్జిఓస్ తరపున ఇటువంటి ప్రస్థెటిక్ లింబ్ ఇవ్వడం చాలా అవసరం. ట్రైనింగ్ ఇవ్వడం చాలా అవసరం. వాళ్ళు ఈరోజు ఎవరికి ఎవరికి వస్తుంది ఆ లింబ్స్, వాళ్ళు అందరికీ వినపము. మీ ఫ్యూచర్లో ఏదైనా రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే ఆ, ఈ ఆర్గనైజర్స్ను సంప్రదించండి. వాళ్ళు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వివరంగా చెప్పి, అది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా రెక్టిఫై చేసి మరొకసారి మీకు ఇస్తారండి. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చోట్ల సైన్స్ బాగా ప్రోగ్రెస్ చూపిస్తుంది. ఈరోజు ఇలాన్ మస్క్ ఒక టెస్లా కంపెనీ పెట్టి బ్రెయిన్లో మైక్రోచిప్ ఇంప్లాంట్ చేసి అద్భుతాలు సాధిస్తున్నారండి. రాబోయే రోజుల్లో మనం మన బ్రెయిన్ ద్వారా ఈ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఆపరేట్ చేసుకోవచ్చు. ఆ రోజు వస్తుంది. కాబట్టి చిన్న వయసులో అప్పర్ లింబ్ కానీ లోవర్ లింబ్ కోల్పోయారండి, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. రాబోయే రోజుల్లో ఆల్మోస్ట్ నార్మల్ జీవితం మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే టెక్నాలజీ ర్యాపిడ్లీ ప్రోగ్రెస్ అవుతుంది. ఆ బ్రెయిన్ ఇంప్లాంట్ మీద చాలా రీసెర్చ్ మన దేశంలో కూడా జరుగుతుంది. చాలా స్టార్టప్స్ కూడా ఇదే రీసెర్చ్ చేస్తున్నారండి. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా ఉపయోగించుకొని ఇంకా బెటర్ ప్రొడక్ట్స్ తీసుకురావాలి. స్టార్టప్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ, అటువంటి స్టార్టప్స్ మేనేజ్మెంట్ వాళ్లకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంకా బెటర్ ప్రొడక్ట్ ఇంకా తక్కువ ఖర్చులో ఆ, మనం ఇవ్వగలిగితే చాలామంది బెనిఫిట్ పొందుతారండి. అదే మాదిరిగా ఫ్యూచర్లో లోవర్ లింబ్ కూడా ప్రస్థెసిస్ ఇలా ఇస్ ఇవ్వగలిగితే అలాంగ్ విత్ ట్రైనింగ్ ఇంకా చాలామంది బెనిఫిట్ పొందుతారండి. సో ఆర్గనైజర్స్కి ఇంకొక క్యాంప్ కూడా పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఇంకా క్యాంప్స్ పెడితే మన వైజాగ్లో ప్రొస్థెటిక్ లింబ్ లేని వ్యక్తి ఎవరు ఉండరండి. ఎవరికి ఎవరికి అవసరం హండ్రెడ్ పర్సెంట్ మనం కవర్ చేయగలుగుతాం. విధంగా ఉన్నాం. మా personal contact number seven double nine five zero nine five seven double nine. మీరు అందరూ మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే, మీ లింబ్ కోల్పోయినారని ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే వెంటనే నాకు సమాచారం ఇవ్వండి. మేము వెంటనే మీకు సహాయం చేస్తామని సభాముఖంగా హామీ ఇస్తున్నాం. మరొకసారి బెనిఫిట్ పొందిన వాళ్లకు అభినందనాలు. ఆర్గనైజ్ చేసే చేసిన అందరు ప్రతి ఆర్గనైజేషన్కి అభినందనాలు.
Rotary Club Visakhapatnam Central, Rotary Club Poona Downtown, Inali Foundation, Round Table Vikings two twenty five, Visakha Safety Council Training and Development Trust, అందరికంటే ముఖ్యంగా ఈ సింధీ పంచాయత్ ఎవరైతే సింధీ హాల్ మెంబర్స్ ఉన్నారో విశాఖపట్నంలో, వాళ్ళు మాకు ఈ కార్యక్రమం చేయడానికి ఈ హాల్ ఉచితంగా ఇచ్చారు. ఈ చేతులు అన్నీ కూడా battery operated free prosthetic arms. ఇవి మేము ఫ్రీగా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా ఇస్తున్నాం. దగ్గర దగ్గరికి ఒక రెండు వందల యాభై మందిని మేము ఇంటర్వ్యూలు చేసాం. చేసిన తర్వాత ఫిఫ్టీ మందిని సెలెక్ట్ చేసాం. ఇవాళ యాభై మందికి కూడా ఈ చేతులు ఉచితంగా ఇస్తున్నాం. అది కాకుండా ఈ చేతులు మనం ఏమన్నా రిపేర్ వస్తే కూడా దీనికి లైఫ్ టైం వారంటీ ఉంది. మెయిన్గా దీనికి బ్యాటరీ అడాప్టర్, బ్యాటరీ పోతుంది. అది కూడా విశాఖపట్నంలో మీకు ఒక సెంటర్ ఉంది రైల్వే న్యూ కాలనీలో విశాఖ సేఫ్టీ కౌన్సిల్. ఆ సెంటర్లో మీకు ఎప్పుడైనా ఇవాళ ఈ క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఆ చేతులు ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రోస్థెటిక్ ఆర్మ్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఆర్మ్ క్యాంప్ని రోటరీ క్లబ్ విశాఖపట్నం సెంట్రల్, అదేవిధంగా Rotary Club Poona down town, Inali Foundation, Round Table Viking two twenty five, Sindhi Panchayat ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మేము దగ్గర దగ్గరికి ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది లబ్ధి ఎవరికైతే చేతులు పోయినాయో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసి దాంట్లోంచి మేమిచ్చి చెయ్యి యాభై మందికి ఎలిజిబుల్ అయ్యారు. ఆ యాభై మందిని ఇవాళ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రీ ప్రోస్థెటిక్ ఆర్మ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్మ్ ఏంటంటే బ్యాటరీతో పనిచేస్తారు. ఎవరికైతే ఈ ఫంక్షనల్గా పనిచేస్తుంది అనమాట. వీళ్ళు దీంతో భోంచేయొచ్చు, తల దువ్వుకోవచ్చు, బండి తొక్కొచ్చు, అన్ని రకాలైన పనులు చేయొచ్చు. దీని తర్వాత ఈ ఆర్మ్ ఎప్పుడైనా రిపేర్ అయితే కనుక లైఫ్ టైం ఫ్రీ వారంటీతో ఇది మనం ఇస్తాం. దాంట్లో గ్యారంటీ కార్డు ఇస్తాం, బ్యాటరీ అడాప్టర్ ఇస్తాం, బ్యాటరీ ఇస్తాం, అన్నీ ఇస్తాం. బయట కొనడానికి వెళ్తే ఈ ఆర్మ్ ఏమో దగ్గర దగ్గరికి ఒక నలభై వేలు దీనికి ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. బయట మార్కెట్లో అమ్మేది మూడు లక్షలు, నాలుగు లక్షలు. అటువంటిది ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా ఇవాళ క్యాంప్ అయిన తర్వాత రేపు ఎప్పుడైనా కూడా ఎవరికైనా చేతులు అవసరం ఉంటే నా నంబర్ నోట్ చేసుకోవచ్చు. Nine eight sorry seven three eight two nine two double six double nine. నా పేరు బాల్ సతీష్ అండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకు ఫోన్ చేయొచ్చు. ఎవరికైతే చేతులు పోయినాయో వాళ్ళకి విశాఖపట్నంలోనే రైల్వే న్యూ కాలనీలో Visakha Safety Council Training and Development ట్రస్ట్లో మేము ఈ చెయ్యి ఏర్పాటు చేస్తాం.